వివాదాస్పద జాతకాలతో పాపులర్ అయిన Venu Swamy Bigg Boss హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారట. బిగ్ బాస్ ఎయిట్ లో కంటెస్టెంట్ గా ఆయనకు పిలుపు వచ్చినట్లు తెలుస్తోంది. అందుకోసం Venu Swamy భారీగానే రెమ్యూనరేషన్ డిమాండ్ చేసినట్లు చెబుతున్నారు. సినీ సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లు, స్పోర్ట్స్ పర్సన్స్ జాతకాలు చెబుతూ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యాడు Venu Swamy. ఈయన చెప్పిన జాతకాల్లో ఒక్క నాగచైతన్య, సమంత విడాకుల అంశం తప్ప మిగతా అంచనాలన్నీ దాదాపు ఫెయిల్ అయ్యాయి. లేటెస్ట్ గా ఏపీ ఎన్నికల్లో జగన్ మళ్లీ గెలుస్తారని చెప్పాడు. అది అట్టర్ ఫ్లాప్ అవడంతో జాతకాలు చెప్పడం మానేస్తానని కూడా ప్రకటించాడు Venu Swamy. వీడియోలు, మీమ్స్, ట్రోల్స్ తో సోషల్ మీడియాలో కనిపించే Venu Swamy ని బిగ్ బాస్ లోకి పిలిచారు. ఈ మధ్య Venu Swamy ని స్టార్ మా ప్రతినిధులు కాంటాక్ట్ అయ్యారట. బిగ్ బాస్ లోకి రావడానికి ఓకే, కానీ రోజువారీగా ఇచ్చే రెమ్యూనరేషన్ భారీగా కావాలని అడిగినట్లు తెలిసింది. తెలుగు బిగ్ బాస్ లో ఇప్పటిదాకా ఏ కంటెస్టెంట్స్ తీసుకోనంత రెమ్యూనరేషన్ ని Venu Swamy డిమాండ్ చేసినట్లు చెబుతున్నారు. సీజన్ ఎయిట్ లో ఆయన ఉంటే వ్యూస్, టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయని అంచనాల్లో ఉంది స్టార్ యాజమాన్యం. అందుకే Venu Swamy కోరినంత ఇచ్చేందుకు కూడా ఒప్పుకున్నట్లు సమాచారం. ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో Bigg Boss Telugu season eight start అవబోతుంది. ఈసారి Virupaksha fame Sonia Singh, comedian Bunchik Bablu, YouTube star Netra entry ఇస్తారని అంటున్నారు. జబర్దస్త్ షో నుంచి పొట్టి నరేష్, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్ లో ఒకరిద్దరికి ఛాన్స్ రావచ్చట. ఇంకా బర్రెలక్క, కుమారి ఆంటీ, కుషితా కల్లపు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి కూడా నాగార్జునే హోస్ట్ గా వ్యవహరిస్తారని టాక్.